Hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినం కూడా మనందరికీ చక్కగా, సంతోషముగా, ఆరోగ్యముగా ప్రతి ఒక్క విషయంలో దేవుడు కాచి కాపాడుతున్న దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించున్నాం. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము కొన్ని విషయాలు మనకి మరొకసారి ఒక క్రొత్త వర్తమానంతో మన దేవుడు మనందరి మధ్యకి వచ్చి మనతో మాట్లాడుచున్న ఆ దివ్య వాక్యముతో మనము అవి కొన్ని విషయాలు మనం తెలుసుకుందామని దేవుడు ఆశిస్తూ, మరి ఈ దినము మనందరికీ ఆ యొక్క వాక్యంతో బలపరచాలని మరి ఆశపడుచున్నాం. హల్లెలూయా. మరి ఈ దినము దేవుని యొక్క మాటలు కొన్ని విషయాలు నేర్చుకుందాం. మనుషుల జీవితాలను పాడు చేసే అత్యంత ప్రమాదకరమైన అలవాట్లు మనిషి జీవితంలో ఉన్నాయి. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మరి కొన్ని విషయాల్లో మనందరితో మాట్లాడుచున్నాడు. ఇలాంటి విషయాలు మనుషుల జీవితాల్లో పాడు చేసే మరి అత్యంత ప్రమాదకరమైన అలవాట్లు మన జీవితంలో చాలామంది ఉన్నారు. ఈ దినం మనుషులు చాలామంది దానికి బానిస అయి ఉన్నారు. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మనందరితో మరి మాట్లాడుచున్న మాట, దీంట్లో ఎవరైనా బానిసగా ఉంటే తప్పకుండా ఈ ఒక్క వాక్యము మరి మనము తెలుసుకుందాం. దీంట్లో కొన్ని విషయాలు మనకు ఒక 7-8 మాటలు మనకి దేవుడు ప్రత్యేకంగా మనకి దేవుడు ఇచ్చిన వాక్యం ప్రకారముగా అవి మనం తెలుసుకోవాలి. దాంట్లో జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా మనము ప్రవర్తించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇదే మనందరికీ తెలుపుతున్నాడు. హల్లెలూయా. మరి మనుషుల జీవితాల్లో పాడు చేసే అత్యంత ప్రమాదములు ఏమి అని తెలుసుకుందాం. మొదటిగా చూస్తే ఇక్కడ మద్యపానంతో దేవుడు మరి ఇక్కడ మనందరితో మాట్లాడు, మద్యపానం కోసము మరి దేవుడు మాట్లాడుచున్న మాట. మద్యపానం ఎలాంటిదంటే, మరి మనిషి తాగడానికి చాలా మనసు పుడుతుంటుంది, చాలా ఆ యొక్క ఆతృత పడుతుంటాడు మనుషులు ఈ దినము. హల్లెలూయా. ఎక్కడ చూడండి, ఎక్కడ చూసినా వైన్ షాపులు ఎక్కువ దొరుకుతాయి. మందుల షాపుల కన్నా వైన్ షాపులు ఎక్కువ దొరుకుతాయి. ఆ యొక్క వైన్ షాపుల్లో చాలామంది ఈ దినము పాడు వచ్చిన జీవితము మరి ఆ యొక్క బానిసత్వం అయిపోతున్నారు. చాలామంది దానికి దూరంగా ఉంటున్నారు. అయితే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, హల్లెలూయా. ఈ దినము చూస్తే చాలామంది ఆ క్రైస్తవులు కూడా కొన్ని విషయాల్లో మనము బానిసత్వంగా ఉన్నాం ఈ దినము. హల్లెలూయా. క్రైస్తవులు కూడా మరి దేవునికి నమ్ముకున్న బిడ్డలు కూడా ఈ దినమును చాలా చక్కగా మరి ఈ మాటలు మరి మీరు వినాలని ఆశపడుతున్నాం. మద్యపానము, హల్లెలూయా. మద్యపానం గురించి మరి ఇక్కడ మాట్లాడుచున్నాడు దేవుడు. ఎందుకంటే ప్రమాదకరమైన అలవాటు ఇది, అన్నిటికన్నా భయంకరం. గొడవలు, ఇంటిలో గొడవలు, భార్యతో గొడవలు, కుటుంబంలో గొడవలు, ఇవన్నీ తేడానికి మొదటి కారణం ఏదంటే ఈ మద్యపానం. మనిషి త్రాగిన తర్వాత ఆ మనిషి ఏమంటాడో ఏం మాట్లాడతాడో వానికి తెలియదు. అందుకుంటే దేవుడు ఇక్కడ మనందరికీ తెలియపరచాలని కొన్ని విషయాలు మనకి నేర్పుతున్నాడు. ఇక్కడ చూడాలి. హల్లెలూయా. ఎఫెసీ గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనము నేను చదువుతాను. మరియు మద్యపానముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి అని ఒక మాట మాట్లాడుతుంది. మనకు దాంట్లో ఏమో ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, మనకి దాంట్లో ఏమున్నదంటే దుర్వ్యాపారము కలదు, దురాలోచనలు ఉంటాయి. ఎప్పుడైనా మనకు చూస్తే ఏదో ఒకటి మరి ఆ యొక్క పాపముతో నిండాలని ఒక మనసు పుడుతుంటుంది, ఎవరికో ఏదో అనాలని, ఏదో గొడవ, ఏదో అది త్రాగిన తర్వాత ఆ మనిషికి తెలియదుకి ఇది నేను ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియదు. భయంకరమైన పరిస్థితి ఇది ఆ మనిషి. అయితే ఇది దీని యొక్క విషయం గురించి దేవుడు మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఇక్కడ దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండు మనకి నేర్పించున్న దేవుడు. ఎక్కువగా ఎక్కువగా ఈ అలవాట్లు పడిన బానిసత్వముగా ఉన్న ఈ యొక్క ఏదో పరోతని బానిసత్వం కాదు ఇది. ఇక్కడ ఈ లోకంలో భూమి మీద దీనికి బానిసత్వం, ఇది ఒక గొప్ప అపవాది. దీనికి బానిసత్వంగా మరి బానిసలుగా మరి ఉంటున్నారు, దాంతోనే ఉంటున్నారు. మనకి ఫరో ఆ ఇజ్రాయేల్ ప్రజలకి బానిసత్వంలో ఉంచిన ఆ యొక్క దినాల్లో మరి అది ఎలాగున్నదో మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఈ లోకంలో మరి ఇక్కడ ఈ సమయంలో ఈ జనరేషన్లో మరి దేవుడు కొన్ని విషయాలతో మనకు దూరం ఉంచాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము, దగ్గరగా అపవాదికి దగ్గరగా వెళ్ళి అపవాది చేసిన తంత్రంలో చిక్కుకొని మద్యపానానికి అలవాటు అయిపోతున్నారు ఇద్దరు మనుషులు. హల్లెలూయా. అయితే ఈ విషయంలో ఏమంటారంటే దేవుడు పరిశుద్ధముగా మనకు దేవుడు మేము మాట్లాడుచున్నాడు ఇక్కడ. అయితే ఆత్మ పరిపూర్ణులై ఉండుడి, ఆత్మతో మనము పరిపూర్ణులుగా మనం ఉండాలి, ఆ వ్యసనముకు దూరం ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. భయము కలగాలి, దేవుని మాటల్లో భయం ఉండాలి. హల్లెలూయా. అత్యంత ప్రమాదకరమైన అలవాటుల్లో పడిపోతున్నారు ఇదనం యవ్వనస్తులు ఎక్కువగా ఎక్కువగా ఉంటున్నారు. ఏదో ఒక పండుగ వచ్చిందంటే ముందు ఇవే ఎనుకుతారు. ఈ వైన్ షాపులు ఎక్కువగా ఎక్కువగా ఇదే ఉంటాయి, అంటే ఎక్కువగా రద్దీగా ఉంటాయి. ఎందుకంటే దీనివల్ల మనుషులు చాలా సంతోషం అనుకుంటారు, కానీ దానివల్ల ఎంత నష్టమో వారికి తెలియడం లేదు. అయితే ఇక్కడ ఆ యొక్క అలవాటుకి మరి బానిసలుగా మరి అయిపోతున్నారు. దేవుడు మనకు మాట్లాడుచున్న మాట ఫస్ట్గా అత్యంత ప్రమాదకరమైన అలవాటును ఫస్ట్ది ఈ యొక్క తాగుడే. హల్లెలూయా. మరి దురాశ రెండోది ఏం పుడుతుంది? త్రాగామంటే దురాశ, దురాశ పడుతుంది, నువ్వు మైండ్లో దూరుతుంది. ఈ యొక్క భయంకరమైన ఈ కార్యము నీకు లోను దూరుతుంది అనమాట. ఎలాంటి కార్యం అంటే దురాశ. హల్లెలూయా. ఇక్కడ సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనము, ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును. హల్లెలూయా. ఎవడైతే ధనమును నమ్ముకుంటాడో వాడు పాడైతాడని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ. దురాశ రెండో విషయం ఏంటంటే దురాశ. ఆ దురాశకి మరి ఏమవుతాడు? ఒక వేరే దుక్కు రూట్ చేంజ్ చేస్తాడు.
నీ యొక్క హృదయము ఒక్కసారి చేంజ్ చేసుకున్నావంటే నీకు డబ్బే డబ్బు. ఎలాగంటే లోకము తట్టు పెట్టావంటే నీ హృదయము దేవునితో తీసి, ఇక్కడ దేవుడు మాట్లాడిన మాట ఆత్మీయులుగా మనం ఉండాలని, దేవునితో ఆత్మీయంగా మనం దేవునితో మరి నడవాలని ఆశపడుతున్నాం. ఇది ఈ లోకంలో ఫస్ట్ బానిస నీకేమి ఆ తాగుడు, రెండోది దురాశ నీకు పడుతుంది. డబ్బు ఎక్కడి నుంచే, తాగుడుకు లేకపోతే ఏమవుతుంది? దురాశ. ఏదైనా చేద్దామా, దొంగతనం చేద్దాం, ఎవరికైనా చీటింగ్ చేస్తాం, ఎవరికైనా డబ్బులు తీసుకుందాం, ఇదే ఒక ధ్యానం వస్తుంది. ఇక్కడ ఎలాగ డబ్బులు వచ్చేయాలి, ఎలాగ వచ్చేయాలి. ఈ దినము లోకంలో డబ్బు గడించడానికి చాలా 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 ప్రయత్నాలు చేస్తున్నారు మనుషులు. మనిషికి చంపేనే చంపేస్తున్నారు. హల్లెలూయా. చంపేసి మరి ఆ డబ్బు తీసుకోవాలని, స్వాధీనం చేసుకోవాలని ఈ దినం చూస్తారు దురాశ. ఇక్కడ ఏమంటాడు దేవుడు? ఇక్కడ మాట్లాడుచున్న మాట మనకి. హల్లెలూయా. 28వ వచనం, ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును. ధనమును ఎవడైతే నమ్ముకుంటాడో వాడు పాడైపోతాడు. ఇక్కడ దేవుడు వాక్యం మాట్లాడుచున్నాడు మనందరికీ. హల్లెలూయా. ఆ దురాశ మనలో ఉండకూడదని దేవుడు ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే నీ యొక్క దురాశ వచ్చిందో దాంట్లో వ్యభిచారం అనేది పుడుతుంది. హల్లెలూయా. వ్యభిచారం అనేది వస్తుంది. హల్లెలూయా. 1 కొరింథీయులు చూస్తే ఇక్కడ 1 కొరింథీయులు 6వ అధ్యాయము ఇక్కడ చూస్తే 14వ వచనము, దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. ఇక్కడ ఏముంటే వ్యభిచారం ఈ శరీరంతో ఉంటే ఈ శరీరం మళ్ళీ వస్తుందా? ఈ శరీరంతో మనం మళ్ళీ లెగుస్తామా? లేకము. ఎక్కడ పవిత్రత లేదు, వ్యభిచారముతో నిండిన వాడే మరి ఇక్కడ అంటాడు, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవి. హల్లెలూయా. మనం ఈ దేహముతో మనము వ్యభిచారం, మన ఆలోచనతో వ్యభిచారం. ఈ వ్యభిచారంతో ఏమవుతుంది? దేవుడు మనల్ని లేపాలని ఆశపడుతుంటే మనం ఇంకా పాతాళములోకి వెళ్ళాలని ఆశపడుతున్నాం. హల్లెలూయా. దేవుడు ఇక్కడేమంటున్నాడు? దేవుడు ప్రభువును లేపాను, దేవుడు యేసయ్య లేచాడు. ఎలాగైతే మనకి లేపాలని ఆశపడుతున్నాడు అతను. హల్లెలూయా. మరి ఇక్కడేమన్నాడు? మనలను కూడా తన శక్తి చేత లేపాలి. హల్లెలూయా. లేపును అని ఇక్కడ అంటాడు. తన శక్తి చేత మనకు లేపాలి. ఇక్కడ మనకి ఏం దొరుకుతుంది? వ్యభిచారం. ఈ లోకంలో ఎక్కువగా ఎక్కువగా శరీర ఆశలతో మరి ఉంటున్నారు మనుషులు. మరి అంటాడు, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవి, మీరు ఎరుగరా? మీరు ఎరుగరా? ఈ యొక్క అవయవములు మనకు క్రీస్తుకి ఎలాగున్నాము? అవయవములు ఈ దేహము. దేవుడు ఎంతో బాధపడచాడు ఈ విషయంలో. హల్లెలూయా. ఫస్ట్ చూస్తే మనం ఈ లోకములో ఆ యొక్క పాడు చేసిన వ్యసనములతో మనం వెళ్తాం, మద్యపానంతో వెళ్తాము. ఆశ మరి యొక్క ధనాశ, మనకి ధనాశ, మరి ధనాశ పడుతుంది. మూడు చూస్తే వ్యభిచారంలో పడిపోతున్నారు. ఈ దినం చాలా చాలా ఎక్కువగా ఎక్కువగా వ్యభిచారంలో ఉన్నారు మనిషి. వ్యభిచారం అంటే శరీరం యొక్క వ్యభిచారం, ఆలోచనతో నువ్వు వ్యభిచారం చేస్తావు. హల్లెలూయా.
వ్యభిచారం అంటే ఆలోచనతో చేస్తాం. ఈ ఆలోచన చేస్తే నోటి నుంచి మాటలు వస్తాయి. భయంకరమైన మన శరీరము మరి యొక్క తగ్గించుకోవాలి, అతనితో మనం లేపబడాలని ఇక్కడ దేవుడు మాట్లాడుతుంటే మనం ఈ లోకముకి, అపవాదికి మనము ఇంకా దురాశలకు చూసుకొని మనము ఈ యొక్క శరీరం మనము అప్పు చెప్పుకుంటున్నాం. దేవుడు ఇక్కడ అంత చక్కని మాట చేయడం, మీ దేహము క్రీస్తునకు అవయవములై ఉన్నవి కదా, అవయవములు ఉన్నావు. అప్పుడు నీ ఆలోచన ఎలాగుండాలి? దేవునితో ఉండాలి. అందుకుంటే అంతే మరి అత్యంత ప్రమాదకరమైన అలవాట్లతో మనం వదలాలి. అత్యంత ప్రమాదకరమైన అలవాట్లు ఇవి: త్రాగుడు, ధనాశ, వ్యభిచారం. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు చెప్తే వ్యభిచారం ఎప్పుడు వచ్చిందని నీలో గర్వం కూడా పుడుతుంది, గర్వం పుడుతుంది. హల్లెలూయా. ఆ గర్వం మరి ఎలా ఉంటుంది? భయంకరంగా ఉంటుంది. గర్వం వచ్చిందంటే నువ్వు ఇంకెవరికి చూడవు. గర్వం వచ్చిందంటే ఇంకెవరికి నువ్వు పట్టించుకోవు. గర్వం వచ్చిందంటే నీ యొక్క ఈ కళ్ళు మరి ఎక్కడుండవు, ఈ యొక్క స్థలంలో ఉంటాయి అన్నమాట. హల్లెలూయా. అయితే ఇక్కడ సామెతల గ్రంథములో ఒకటి మాట మాట్లాడుచున్నారు. ఏమంటే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనం ఇక్కడ చదువుతున్నా. నాశనముకు ముందు గర్వమే నడుచును. హల్లెలూయా. నీ నాశనము రావాలంటే నీకు ముందు గర్వము నడుస్తుందట. హల్లెలూయా. ఇక్కడ వాక్యం నేను కాదు, ఇక్కడ దేవుడు వాక్యం మాట్లాడు. అందుకని అన్నాడు, అత్యంత ప్రమాదకరమైన మరి అలవాట్లతో మనం దూరం ఉండాలి. ఇది కూడా అలవాటే. ఇది గర్వం అనేది ఒక అలవాటు మనిషికి. నేను నా దగ్గర గర్వం ఉన్నది, గర్వం ఉన్నది. ఎప్పుడెప్పుడు నేను చూస్తుంటామండి, కొన్ని కొన్ని క్రికెట్ మ్యాచ్లు చూస్తుంటాం. అక్కడ ఒక 5 ఓవర్లు అయినప్పటికీ మ్యాచ్ యొక్క పరిస్థితి తెలిసిపోద్ది. ఇక్కడ డబ్బు పెట్టినోడు ఏం చేస్తాడంటే ఇంకా డబ్బు పెట్టడానికి ఆశపడతాడు. అక్కడ ఏడు ఎలాగా అంటే ఎదుటున్నవాడు మరి ఇక్కడ ఈగినప్పుడు ఇదే అంటే ఓడిపోతున్నప్పుడు ఈ ధనవంతుడు ఏడు చేస్తాడంటే ఆ మనిషికి ఇప్పుడు చూస్తాడు, ఓడిపోతున్నా, ఓడిపోకూడదు, నా దగ్గర డబ్బు ఉన్నది కదా, మనం ప్లేయర్లు కొనడం. ఇప్పుడు పరిస్థితి అలాగే కదా, డబ్బులు కానీ పెట్టామంటే వాడు లాస్ట్ టైంలో ఒక 2-3 సిక్స్లు కొట్టేస్తాడు, కొట్టి కానీ గెలుస్తాడు. లాస్ట్ టైంలో లేకపోతే డబ్బులు పెట్టకపోతే ఎలాగో ఒకలాగా ఒక అవుట్ అయిపోయి వెళ్ళిపోతాడు. ఇక్కడ డబ్బు పెట్టినోడు ఏమనుకుంటాడు, నేను ఇప్పుడు ఎలాగైనా గెలాలి, ఇప్పుడు నేను అది ఈగిపోతున్నాను, ఓడిపోతున్నాను, ఇప్పుడు గెలిచేయాలి. నేను గెలడం అంటే డబ్బు పెట్టాలి, అంటే ఎందుకంటే నేనే ఉండాలి, గర్వము, డబ్బు గర్వం, నేనే ఉండాలి, ఇంకెవడం ఉండకూడదు, ఆ స్టేడియంలో మాదే ఉండాలి, మా బ్యానర్లో ఉండాలి. అలాగని మరి ఒక చూస్తే 5 ఓవర్లు అయినప్పటికీ 6వ ఓవర్కి ఎవడో ఒకడు వచ్చి చెవిట్లో చెప్తాడు, ఇక్కడ అయిపోయింది మీ పని, డబ్బు అంతా తయారైపోయింది, ఇక్కడ మీరు ఓడిపోయినా ఓడిపోతారు.
ఇమీడియట్గా చూడండి, 10 ఓవర్లు 20 ఓవర్లు ఆటలో 18, 19 ఓవర్లు 17 ఓవర్లో ఫినిష్ అయిపోతుంది మ్యాచ్. అలాగే ఎందుకంటే వీడు గెలుస్తాడు, ఎందుకంటే డబ్బు పెట్టేశాడు. గర్వము, నేను కిందకి రాకూడదు, నేను నా దగ్గర డబ్బు ఉన్నది కదా, నేను ఏమైనా చేసేస్తాను. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుచున్న మాట, హల్లెలూయా. ఇక్కడేమన్నాడు? నాశనముకు ముందు గర్వము నడుచును. ఎప్పుడు మనం గర్వంతో మనం జీవించాలని దేవుడు ఆశపడడం లేదు. నీకు చాలా ప్రేమిస్తున్నాడు దేవుడు. అందుకుని అంటాడు, అత్యంత ప్రమాదకరమైన అలవాటులో ఈ అలవాటు కూడా నీకు ఉన్నదేమో చూసుకో ఇదను. హల్లెలూయా. అత్యంత ఆ భయంకరమైన మరి ప్రమాదకరమైన అలవాటులో నువ్వు ఉన్నావేమో చూసుకో. ఒకసారి గర్వం నుండి నువ్వు దూరం అవ్వాలి. హల్లెలూయా. నేను ఎలాగున్నాను, నేను ఎలా ప్రార్థన చేస్తాను, నేను ఎలాగ వాక్యం చెప్పేస్తానని కాదు. ఇక్కడ ఆ యొక్క నీతి, అతని రాజ్యం మరి వెతకాలని మరి ఎంతో హంబుల్గా మనం దేవునితో మరి చాలా చాలా తగ్గించుకొని దేవుని దగ్గర ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఈ మనిషిలో ఈ గర్వం వచ్చిందంటే అన్నీ కొట్టేస్తుంది. ఎందుకంటే ఇక్కడ అన్నాడు, నాశనముకు ముందు గర్వము నడుచును. హల్లెలూయా. మరి పడిపోవుటకు ముందు అహంకారము మనసులో మరి మనస్సు నడుచును. మనసు ఎలాగుంటుంది? అహంకారం యొక్క మనసు నడుస్తుంది ఇక్కడ. హల్లెలూయా. ముందు అహంకారమైన మనస్సు నడుచును, ముందు ముందు నడుస్తుంది. ఏ పని చేసినా ఇక్కడ గర్వంగా నువ్వు నడుస్తావు, గర్వం మాటలే మాట్లాడతావు, గర్వముగే నీ మాటల్లో తెలిసిపోద్ది ఎదుర్కొన్న మనసు. ఎప్పుడైతే గర్వం వచ్చిందో మరి ఇక్కడ చూస్తే కోపం కూడా పుడుతుంది మనిషికి. గర్వం వచ్చిందా ఇమీడియట్లీగా కోపము, పాపమే కదా కోపం, ఇమీడియట్లీగా వస్తుంది కోపము. ఎలాగంటే ఇక్కడ చూస్తే కీర్తనల గ్రంథము 37:8 వచనం చదువుతున్నాను. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము. హల్లెలూయా. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము. కోపము, ఆగ్రహం. కోపం వస్తే మరి ఇంకేం చెప్పకుండా బలం వచ్చేస్తుంది, టెంపరేచర్ ఎక్కువైపోతుంది, బీపీ పెరిగిపోద్ది. ఇక్కడ కోపం వచ్చిందా మరి ఆపలేం మనం. అగ్ని కన్నా ఫాస్ట్గా ఉంటుంది కోపం, అగ్ని కన్నా ఫాస్ట్గా ఉంటుంది కోపం. ఇమ్మీడియట్గా ఒక పని చేయిస్తుంది. అపవాది తంత్రములు ఇవన్నీ. హల్లెలూయా. అయితే కోపము పుట్టిస్తే ఇక్కడ దేవుడు మాట్లాడు, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టము. ఈ ఆగ్రహము విడిచిపెట్టాలి, కోపము మానాలి. దేవుని వాక్యముతో మనము బలపడుచున్నాం ప్రతి దినము, దినదినము దేవునిలో అభివృద్ధి పడాలంటే వాక్యముతో మనం నడాలి. గర్వం అనేది మరి యొక్క కోపం అనేది మరి ఇవి తగ్గించుకొని మరి ఉండాలని. హల్లెలూయా. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టాలి. నువ్వు విడిచిపెట్టేయాల. వ్యసన పడకము, అది కీడుకే కారణము. వ్యసన పడకూడదు గర్వంతో మరి ఆ యొక్క కోపముతో నీకు ఆ కీడుకే ముందుకు తీసుకెళ్తుంది. కానీ నీ కోపంతో అన్నీ చెదిరిపోతాయి. మంచి దగ్గర చెడు వచ్చేస్తుంది. నీకు నిన్నటి వరకు ప్రేమించిన వారు అందరూ దూరం అయిపోతారు కోపం పడితే.
కోపం మనిషి ఏమైనా అనేస్తాడో బాబు, ఇతని దగ్గరికి వెళ్ళద్దు, ఇంట్లో అనేస్తారు ముందు. చాలా కోపమైన ఆ మనిషి దగ్గరికి వెళ్ళకని, ఎందుకంటే చీ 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 అంటారు. అదేవిధంగా దేవుడు మాట్లాడతాడు. ఈ యొక్క అత్యంత ప్రమాదకరమైన ఈ యొక్క అలవాటుల్లో ఈ అలవాటు కూడా నువ్వు తీసుకోవాలి, తీసేయాలి. హల్లెలూయా. నీ హృదయం నుండి తీసేయాలి, నీ మైండ్ నుండి తీసేయాలి. సోమరితనం నీలో పుడుతుంది. ఇక్కడ సోమరితనం ఎలాగ వస్తుందంటే సామెతల గ్రంథం అదే చూద్దాం. సామెతల గ్రంథంలో 10వ అధ్యాయము 4వ వచనం, బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును. 9 గంటలకు పని ఉన్నది, నువ్వు వెళ్తావంటే 10 గంటలకి, నీకాడ దరిద్రం దరిద్రం పని. అక్కడ ఉన్న పని ఏమో తీసుకెళ్ళిపోతాడు వేరేవాడు, నీకు మరి పని అవ్వదు. ఎక్కడికైనా వెళ్ళాలి, పోనీ అంత ఎందుకండి చెప్తున్నాను. చర్చికి రావడానికే మనుషులు ఒక 10 గంటలకు ప్రార్థన అంటే వీళ్ళు వస్తారు. ఇప్పుడు సరిగ్గా 10:45కి వస్తారు. అప్పటికల్లా ఆరాధన అయిపోయి ఉంటుంది. ఆరాధన వాక్యం స్టార్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అలాంటప్పుడు వస్తారు యువకులు మరి ఎక్కువగా. హల్లెలూయా. మానుకోవాలి ఈ అలవాట్లు. హల్లెలూయా, మానుకోవాలి. ఎందుకంటే ఏమంటాడు? బద్ధకముగా పని చేయవాడు దరిద్రుడగును. దరిద్రుడవుతాడు పని చేసినవాడు. నువ్వు దేవుని పని అవని, నువ్వు లోకంలో పని అవని, నువ్వు ఎక్కడైనా నువ్వు ఆ యొక్క ఆ ధైర్యముగా నువ్వు నడిచావు. మరి ప్రతి ఒక్క విషయంలో ఆ సోమరితనం అనేది నువ్వు నీ జీవితం నుండి అది తీయాలి. అప్పుడే నువ్వు ముందుకు వెళ్తావు. సోమరి చీమలకు చూడు అంటాడు దేవుడు. హల్లెలూయా. సోమరి చీమలకు చూడు ఒకసారి, ఎంత జ్ఞానముగా నడుస్తున్నాయి అవి, ఎంత జ్ఞానముగా ఉన్నా సోమరితనంలో ఏమవుతుంది? కోతకాలం వచ్చింది, కోత కట్ అయిపోతుంది, నువ్వు ఇంకా పడుకుని ఉన్నావు, ఏమి ప్రయోజనం లేదు, ఇంకా పడుకునే ఉన్నావు. సంఘం టైం రావడానికి సిద్ధంగా లేరు మనుషులు. ఇద్దరు సండే వచ్చినప్పుడే అందరికీ బద్ధకాలండి. సండే వచ్చినప్పటికి సరిగ్గా 10 గంటల కంటే బద్ధకమైప్పుడు 9:30కి లేస్తారు వీళ్ళు. ముందు 9:30కి లేచిన తర్వాత ఆ డ్రెస్సింగు అన్నీ వాళ్ళ టిఫిన్లు గిఫన్లు అన్నీ అయినప్పటికీ 10:45 అయిపోయి ఉంటుంది. అప్పుడు వస్తారు. ఇక్కడ ఏమన్నాడు? బద్ధకంగా పని చేయవాడు దరిద్రుడు అవుతాడు. దేవుని వాక్యంకు దూరం అవుతున్నారు కదా మీరు. సరిగ్గా సమయంకి రాక దేవుని మాటలు, నేను లోకం గురించి మాట్లాడడం లేదు, ఇక్కడ మన దేవుని గురించి మాట్లాడు. వాక్యం అతను సరే కరెక్ట్ టైంగా నీకు ఇవ్వాలని ఆశపడినప్పుడు నువ్వు దరిద్రత నీ జీవితంలో తెచ్చుకుంటున్నావు. పడుకొని పడుకొని ఆదివారం అయినప్పుడు తెల్లవారుజామున లెగవాలి. కరెక్ట్ టైంలో మీరు ఆ సన్నిధానంలో దేవుని దగ్గర ఉండాలి. బద్ధకం నుండి దూరం అవ్వాలి. అయితే అత్యంత ప్రమాదకరమైన మరి యొక్క అలవాటులో ఈ అలవాటు కూడా నీ జీవితంలో ఉన్నదేమో ఒకసారి చూసుకోవాలి, గమనించుకోవాలి. హల్లెలూయా. దేవుడు మాట్లాడతా, సోమరితనం నుండి నువ్వు దూరం అవ్వాలి. బద్ధకంగా పని చేయవాడు దరిద్రుడు అవుతాడు. మరి పిసినారితనం, నీ జీవితంలో పిసినారితనం ఉన్నదా?
పిసనారితనం ఉంటే ఈ దినమే తీయండి. ఎందుకంటే పిసనారితనము దేవుడికి ఇష్టం లేదు. పిసనారితనము దేవుడికి ఇష్టమైన పని కాదు అది. హల్లెలూయా. మరి అన్నాడు అత్యంత ప్రమాదకరమైన పని అది. మన జీవితంలో ఈ పిసనారితనం ఉండకూడదు. ఇచ్చిన చేతులుగా మన జీవితం ఉండాలి. ఇచ్చిన చేతులుగా హృదయం ఉండాలి. ఇచ్చిన చేతులుగా మన మనసు ఉండాలి. హల్లెలూయా. అందుకుంటే పిసనారితనము ఉండకూడదు. రోమా పత్రికలో చూస్తే ఇక్కడ, హల్లెలూయా, ఇక్కడ రోమా పత్రిక మనము చూస్తే పిసనారితనం మన జీవితంలో ఉండకూడదని. అట్టివారు ఏమవుతారంటే ఇక్కడ చెప్తున్నారు, అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, హల్లెలూయా, లోభము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని నిండుగా ఉంటాయి అట్టివారు. ఏంటి పిసనారితనం ఉంటే ఇవన్నీ నీకు వస్తాయి. అట్టివారు ఏమవుతారు? సమస్త దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, లోభం అన్నీ వచ్చేస్తాయి దీంట్లో. ఈ ఒక విషయంలో చూస్తే పిసనారితనం దేవునికి ఇవ్వడానికే చేతులు రావు. ఈ చేతులతో అన్నీ నీకు దేవుడు ఇస్తున్నాడు. ఈ చేతులకి నిండుగా నీకు దేవుడు ఇస్తున్నప్పుడు నువ్వు చేతులను దేవునికి ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా లేవు. ఈ దినం దొంగతనం చేస్తున్నారు. ఈ దినం చాలామందికి చూస్తాం ఇక్కడ దొంగతనం. దేవునితో దొంగతనం చేయకూడదు మనం. పిసనారితనం ఎక్కడైనా ఒక పేదవాడికి ఇస్తున్నప్పుడు పిసనారితనం లేదు. ఒక ఎవరికైనా హెల్ప్ చేస్తున్నామంటే ఆ హెల్ప్, ఎందుకంటే నీకు దేవుడు ఇచ్చిండు కాబట్టి నువ్వు ఇయ్యి, అక్కడ హెల్ప్ చేయి. నువ్వు ఎప్పుడైనా బ్యాంకు నిండాలంటే ఒకటి నువ్వు ఎక్కడి నుంచి అక్కడ ఇస్తే ఇది నిండుతుంది. దేవుని విషయంలో ఎక్కడి నుంచి అన్నీ నువ్వు ఎక్కడే పెట్టుకున్నావంటే మరి ఇక్కడ నిండితే నిండేమవుతుంది, అది బయట పడుతుంటుంది, అది బయట పడిపోతుంటుంది, బయట పడిపోతుంటుంది నిండి నిండి. ఆ కుండ ఎప్పటికీ నిండుగా ఉండాలంటే ఇక్కడి నుంచి మనం తీస్తుంటే అక్కడి నుంచి దేవుడు వేస్తాడు. మరి ఇక్కడ పిసనారితనం ఉండి 10 మంది కుటుంబం 10 మంది వస్తారు సంఘంకి, వచ్చి ఎంత వేస్తారండి? 100 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు వేసుకుని వెళ్తారు. ఇది మంచిదేనా? మీకే పోనీ చెప్పండి. దేవుడికి ఇష్టమైన పని ఇది? లేదు, ఇష్టమైన పని కాదు. ఈ పిసనారితనం మీ జీవితంలో ఈ దినమే తీసేయండి, వద్దు ఈ పిసనారితనం. దేవుడికి తెలుసు నీకు ఉంది అంతా, నీ పాకెట్లో ఎంత ఉన్నదో తెలుసు. దేవుడికి ఇచ్చినది ఇవ్వండి తప్పకుండా. పిసనారితనం మన జీవితంలో ఉండకూడదు. అందుకని అంటాడు అత్యంత ప్రమాదకరమైన అలవాటు ఇది కూడా. హల్లెలూయా. ఈ అలవాటుల్లో మనకు దేవుడు నేర్పించిన మాటలు మనుషుల జీవితంలో పాడు చేసిన అలవాట్లు ఇవన్నీ. అన్నీ నిండుతూనే ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ పిసనారితనం మీ జీవితం నుండి తీసివేయండి. హల్లెలూయా. మరి ఇక్కడ చివరిగా చూస్తే మత పిచ్చి, కుల పిచ్చి అని ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? మత పిచ్చి, కుల పిచ్చి. హల్లెలూయా. ఈ రెండు పిచ్చులు ఉన్నాయి. ఏంటంటే మనుషుల జీవితాలను పాడు చేసిన ఈ రెండు కూడా ఉన్నాయి. హల్లెలూయా. ఎందుకంటే అత్యంత ప్రమాదకరమైన అలవాటు ఇది కూడా, అలవాటే ఇది. మత పిచ్చి, కుల పిచ్చి.
ఇవన్నీ ఏమి అలవాట్లు. ఎప్పుడో ఎవరో చేసి మనకు వెళ్ళిపోతే ఈ అలవాటును కంటిన్యూ చేయడానికి చూస్తున్నాం. వాక్యం మరి ఎక్కడికి? వాక్యం ఎంత చెప్పి దేవుడు అనండి, పొరుగు వాడిని ప్రేమించండి, ప్రేమించడానికి లేదు. అమ్మో వాడు వేరే క్యాస్ట్ వాడండి, వాడితో మేమెందుకు, వాడితో మాకెందుకు, మాకు అతను దూరమే ఉండాలి మేము. వాడు అన్ని జనుడు, వాడితో దేనికి? దేవుడు అందరికీ ప్రేమించడం లేదా? ఈ లోకముకు ప్రేమించుతున్నాడు దేవుడు. మరి ఆ ప్రేమ ఎక్కడికి వెళ్ళింది నీలోది? నువ్వు దేవునికి నమ్ముతున్న బిడ్డవు, నీకు కోసం దేవుడు రక్తం కార్చిన దేవుడు. మరి అలాంటి దేవుడు మాటలు నువ్వు విడిచిపెట్టి అది ఇది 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 అని అనుకోని నువ్వు వెళ్ళిపోతున్నావు. నాకు కులముతో ఎక్కువగా ఇదని రెండు మూడు ఇలాంటివన్నీ చాలా వస్తుంటాయి మన ఎదురుగా. అయితే ఇవన్నిటి నుండి మనం ఖండించాలి, ఇవన్నిటి నుండి ఖండించాలి మనం. ఇవి మన జీవితంలో ఉంచుకోకూడదు. అత్యంత ప్రమాదకరమైన ఈ అలవాటు ఇది. ఈ లోకములో అన్నిటికన్నా భయంకరమైన అలవాటు అంటే ఇది మత పిచ్చి, కుల పిచ్చి. హల్లెలూయా. యోహాను గ్రంథం 16వ అధ్యాయము 2వ వచనం. హల్లెలూయా. ఇక్కడేమన్నా వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు. హల్లెలూయా. సమాజ మందిరంలో నువ్వు సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు అమ్మో వీడు వేరేవాడు, వద్దురా బాబు, మాకు వాక్యమే వద్దు, ఇప్పుడు జరుగుతున్నావు అవే, మాకు వాక్యం వద్దు, మాకు పాపము కావాలి. ఈ మనిషికి సిలువేయండి, సిలువేయండి, కానీ మా బతుకులు మేము బతుకుతాం ఎలాగో, మేము ఎలాగ సత్య చస్తాం, కానీ అతనికి మటుకు మీరు సిలువేయండి. మంచిగా చెప్పడానికి వచ్చిన దేవునికి మరి ఏం చేశారు మనుషులు? ఈ భయంకరమైన ఆ నరకంలో మేము ఉంటాం, కానీ ఇతనికి మటుకు సిలువేయండి. హల్లెలూయా. ఈ యొక్క మత పిచ్చి ఉండకూడదు, మత పిచ్చి ఉండకూడదు. మనిషికి మనిషి ప్రేమించకపోతే ఎక్కడికి వెళ్తారు మనుషులు? దేవుడిచ్చిన మాటలతో మరి అందుకుని అంటాడు, అది అత్యంత ప్రమాదకరమైన విషయం ఇది. ఎందుకంటే ఈ మత పిచ్చి, ఈ యొక్క కుల పిచ్చి అనేది అన్నిటికన్నా ప్రమాదకరమైనది. ఈ లోకంలో జీవించడానికి చాలా బాధకరమైన మాట ఇది. జీవించలేము ఈ మాటలు ఉంటే. ఎప్పుడు మనము దేవునికి చూడలేం. మన హృదయాల్లో, మన జీవితాల్లో కానీ ఈ విషయం ఉంటుందండి. ఎప్పుడు దేవుడు ఏమన్నాడు, మనందరికీ ప్రేమిస్తున్నాడు కాబట్టి మీ అందరికీ నేను ప్రేమిస్తున్నాడు కదా, ఒకరిని ఒకరు ప్రేమించడు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఒకటి నా పక్కవాడిని ప్రేమించు, పొరుగువాడిని ప్రేమించు, నీ శత్రువుని ప్రేమించు. ఇంకా ఇంకా దీనికన్నా గొప్ప మాట ఏమి? నీ శత్రువుని ప్రేమించు. ఏ కులము లేదు, ఏ యొక్క మతం లేదు, ఏమీ లేదు, నీ శత్రువును నువ్వు ప్రేమించు అని దేవుడు మాట్లాడుతాడు. ఈ దినము మనము ఆ దేవుని ప్రకారంగా మనము ఈ కొన్ని విషయాల్లో మనం ఉన్నామా లేదా అని ఒకసారి తెలుసుకోవాలి. చివరిగా చూస్తే మరి ఇక్కడ అసూయత, అన్నీ చూసిన తర్వాత అసూయత వచ్చింది. ఈ యొక్క మత పిచ్చి, కుల పిచ్చి అయిపోయిందా, మరి అసూయత పుట్టింది. అసూయత ఎక్కడ పుడుతుంది? నాకన్నా పెద్దవాడు అయిపోతున్నాడు, రోజుకు రోజు అభివృద్ధి అయిపోతుంది, ఎలాగైపోతుంది అసూయత. నాకన్నా ముందుకు వెళ్తాడా? నాకన్నా ముందు పరిగెడతాడా? నాకన్నా ముందు బిజినెస్లో ముందుకెళ్తాడా? నాకన్నా ఎక్కువ ప్రార్థన చేస్తుంటాడా? నాకన్నా ఎక్కువగా బైబిల్ చదువుతాడా? అసూయత, అసూయత. నీకెంత తెలిసింది దేవుడు ఒక్కొక్కరికి అదే ఇచ్చాడు. నీకు ఎంత ఇవ్వాలో దేవుడికి తెలుసు.
ఎన్ని వచనములు దేవుని నువ్వు చదువుతావు అవి కూడా తెలుసు. ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు నువ్వు చదువుతావు అది కూడా దేవుడు తెలుసు. అన్నీ దేవుడికి తెలుసు. దాంట్లో అసూయత పుట్టుకుంటుంది నీకు. హల్లెలూయా. అసూయత వచ్చింది. 1 పేతురు 2వ అధ్యాయము 2వ వచనంలో చదివినట్లయితే ఇక్కడేమంటాడు? వేషధారణ, ఇక్కడ సమస్తమైన కపటమును వేషధారణను అసూయను సమస్త దూషణ మాటలను మాని. హల్లెలూయా. సమస్తమైన దూషణ మాటలను మానాలి నువ్వు. ఈ అసూయత నీ జీవితం నుండి తీయాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్, వాక్యమైన ప్రతి బిడ్డలకి ఈ మాట దేవుడు మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో కానీ ఒకవేళ అసూయత ఒకరి మీద ఉన్నది అది తీసుకోకు. దేవునికి అగ్నెస్ట్గా ఉన్నది ఇది విషయం. ఇక్కడ ఏమన్నాడు? మరి ఈ యొక్క దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువుగా తండ్రి నువ్వు ఉండాలి. బిడ్డ నువ్వు ఉండాలి. కొత్తగా కొత్తగా ఈ అసూయత మన జీవితంలో ఉండకూడదని దేవుడు ఆశపడు. అతనికి ఇవన్నీ ఎప్పటికీ మనలో కానీ ఇలాంటివి ఉంటే మనం యేసు ప్రభువుకి మనం చూడలేమండి, చూడలేము. అతని ఎదురుగా మనం వెళ్ళలేము. హల్లెలూయా. అతని ఎదుట మనం వెళ్ళలేము, అతనితో మనం ఉండలేము. దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. మనుషుల జీవితంలో పాడు చేసే అత్యంత ప్రమాదకరమైన ఇవి అలవాట్లు ఇవి మనం మానుకోవాలి. పరిశుద్ధ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క దినములో. ఈ దినము దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మద్యపానము నుండి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మద్యపానము, మరి ధనాశ, వ్యభిచారము, గర్వము, మరి కోపము, మరి ఇక్కడేమంటాడు? సోమరితనము, పిసనారితనము, మత పిచ్చి, కులపిచ్చి, మరి చివరిగా అంటాడు అసూయత. ఇవన్నీ మనకు ఒక 8 పాయింట్లు ఉన్నాయి. 8 పాయింట్లు మన జీవితంలో ఉన్నాయంటే ఒకసారి చూసుకోవాలి. ఆ 8 పాయింట్లు మేము తీయాలా అనుకుంటే నిజమే, అది తీయడమే పడుతుంది. ఎందుకంటే నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తములో నువ్వు కడగబడిన బిడ్డవు కాబట్టి యేసు ప్రభు ఎలాగ పరిశుద్ధుడు అలాగే నీ జీవితంలో కూడా ఈ పరిశుద్ధత ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అన్ని మాటలు మన మనిషిలో ఉంటాయో తెలియదు, కానీ దీంట్లో నుండి దూరం అవ్వడానికి మనం ప్రయత్నించడానికి చాలా చాలా మరి మనం ప్రయత్నించాలి. ఇవన్నీ దూరం అవ్వడానికి మనం ప్రయత్నించాలి. హల్లెలూయా. మరి దేవుడి వాక్యముతో మరి మీకు బలపరచాలి. దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. నీ నామము, నీ కృపా, నీ మహిమ, నీ సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఈ దినము నువ్వు మాట్లాడవు తండ్రి, స్తోత్రం నాన్న. ఇదిగో తండ్రి, మనుష్యులలో తండ్రి స్తోత్రం నాన్న, అత్యంత ప్రమాదకరమైన విషయాలు తండ్రి అలవాట్లు ఉన్నాయని తండ్రి. అవును తండ్రి, మాలో తండ్రి స్తోత్రం నాన్న, మాలో తండ్రి ఎటువంటి మద్యపాన అలవాట్లు ఉండిన వారు ఒకవేళ ఉంటే యేసు నామములు తొలగించబడలేక తండ్రి, ఆ హృదయంలో నీ ప్రేమ, నీ కృప, నీ దయ, నీ కనికరము చూపెడు తండ్రి.
ఇవన్నీ విషయాలు తండ్రి తీసి తండ్రి, తీసేయి తండ్రి, ఆ హృదయాలు తీసి తండ్రి. ఈ దినము బిడ్డలందరూ మాట్లాడుచున్నారు తండ్రి. ఇదిగో ఈ దినము నుండి నేను మానుచున్నానని మాట్లాడుతున్నారు తండ్రి. ఆ బిడ్డలు, ఇది చూస్తున్న బిడ్డలందరితో నువ్వు మాట్లాడు తండ్రి, స్తోత్రం. మాట్లాడు, ఇవన్నీ విషయాలు తీసి తండ్రి, నీ యొక్క దయాళత్వం గృహములో, ఆ యొక్క హృదయములో ఆ బిడ్డలకి తోడైండి నువ్వు దీవించి ఆశీర్వదించండి. వినుచున్న బిడ్డలందరికీ తండ్రి నీ యొక్క కృప సమాధానము బిడ్డలకు నువ్వు దయచేయి. ఇచ్చిన వాక్యముతో నన్ను కూడా బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. నీ మాటలతో తండ్రి నీ యొక్క ప్రేమ కృప సమాధానం మీ అందరము పంచుకొనుటకు మాకు తండ్రి ఇచ్చిన ఈ యొక్క మాటలు తండ్రి మా హృదయాల్లో తండ్రి మేము ఉంచి, మరి ఈ యొక్క చెడు కార్యములు లేక తండ్రి ఈ అలవాటుల్లో మేము ఉండక శుద్ధ హృదయముతో నీ సన్నిధానంలో నీ దర్శనము చూసిన బిడ్డలుగా అందరికీ తండ్రి నువ్వు దీవించి ఆశీర్వదించుతావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మనుషుల జీవితాలను మరి పాడు చేసే అత్యంత ప్రమాదకరమైన మరి అలవాటులు మనము మానుకోవాలని దేవుడు ఈ దినము ఈ గ్రంథం నుండి మనకు తీసిన ఈ మాటలు తప్పకుండా మీరు ఇవి చూసుకొని తప్పకుండా మీరు దేవుడితో ఇంకా దగ్గరగా అవ్వాలని ఆశపడుతున్నాను. God bless you.